Super, wow, what a joke madam.
It's nice, no?
మీరు వేసిన జోక్ ఓకే, కానీ ఆవిడ వేసిన జోక్ నీళ్ళలో ముందు చంపేసి తెలుసా?
నీకు సీటీ బాక్స్ ఉంది ఈవిడే.
What a joke madam, my laughter is coming from somewhere else.
Yeah,
Enjoy your drinks. Enjoy the party.
Yeah, yeah, thank you, thank you.
thank you madam, bye, see you.
Your to jokey.
You are just looking gorgeous tonight.
Pakistan బౌలర్కి ఆఫ్ఘనిస్తాన్ బౌన్సర్లా ఉన్నాడు. ఆడికి ఫాలోయింగ్, ఆడు పెద్ద ప్రొఫెసర్, వాడే గ్రేడ్స్ ఇచ్చేట్టు.
అది వాడే.
Present sir.
Yeah.
Hey Arjun, you wanna dance?
Yeah,
Actually I cannot dance. If I do I get sweat tension.
of course, sure.
Sir, ఆవిడ చూస్తున్నారు.
నీకు అసైన్మెంట్ చేయడం వచ్చా?
పాని చేస్తా.
నేను డాన్స్ చేస్తా.
Excuse me, I'll be back in a bit. Hey, wanna dance? Come on, just one dance.
రా.
Hey, huh.
What the hell are you doing?
It's okay. What's wrong with you?
Just leave me. Arjun రా.
Hello,
Arjun రా, వెళ్దాం.
Hey, back off. He's with me.
He's my husband.
Is it true?
I can explain.
You creep.
Simran, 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 Anu ఏంటి?
Dance ఇంకా చాలు.
Excuse me sir.
Anu
ఊరికే మామూలుగా సార్, అంతకంటే చిలిపి చిలిపి సార్, కొట్టకండి సార్ ప్లీజ్ సార్.
నవ్వుతున్నావేంటే? నిన్ను శాస్త్రి, నువ్వు లోపలికి పద, లోపలికి.
ఏమనకండి సార్, పాపం సార్, చిలిపి సార్, సార్ సార్ అదిగా సార్, అది చాలా కోపంగా ఉన్నారు సార్.
అమ్ము, శాస్త్రిని బాగా భయపెట్టేశాడు.
అసలు నీ ప్రాబ్లం ఏంటే?
ఏంటి
ఏంటి అంటే గోప్ పగిలిపోద్ది. ఇంట్లో ఎలాగో హ్యాపీగా ఉండనివ్వు, బయట కూడా ఉండనివ్వా?
ఇంటికి వెళ్ళాలనిపించింది, పిలిచాను. అది అరిచేసరికి ఏదో కోపంలో స్లిప్ అయ్యా.
అది ఎలా లేదే, తనతో డాన్స్ చేస్తుంటే కావాలని జెలసీతో కెలికినట్టుంది.
అబ్బో, పెద్ద హృతిక్ రోషన్ అని. మరి నేను రషీద్తో డాన్స్ చేసినప్పుడు నువ్వు జలస్ ఫీల్ అవ్వలేదా? నేను చూడలేదనుకున్నావా?
ఆడో టేస్ట్ లేని కదవా, ఆడితో నువ్వు డాన్స్ చేస్తుంటే నేను జెలసీ. హెల్లు హెల్లు ఆడితో డాన్స్ ఆడు, కావాల్సిన వెళ్ళాడుతో పడు.
ఏమన్నా
ఏమనలేదు,
ఏమన్నావు?
ఏమనలేదు.
ఏమనకపోయావు?
చెప్ చెప్ నన్ను చెప్తా కొట్టావే నిన్ను.
నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా?
కొడతావేంటి? వస్తాయి. ఇది బాగా బలిసిందే.
నన్ను కొడతావా?
అను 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 ఆ కొడతావేంటి? అయ్యో అయ్యో అయ్యయ్యో, చిరిగిపోయిందే.
సార్ లేచారా మహాప్రభో? వామ్మో వామ్మో, రాత్రి ఏం సార్ ఆ సౌండ్స్? ప్యాక్ అయిపోయింది. లోనికి వద్దాం అనుకున్నా, ఎలా వస్తాను సార్ నా డోర్ లాక్కుంటే. కానీ ఆ గ్లాసులు పగిలిన శబ్దాలేంటి, అరుపులేంటి, ఆవిని ఖచ్చితంగా చంపేశారనుకున్నాను సార్. పొద్దున ఆవిని చూశాక మనసు నిబ్బరమైంది సార్. అబ్బా సాయిరామ్, అంతా ఓకేగా సార్?
బ్రేక్ఫాస్ట్,
అనుగారు చేశారు సార్,
ఆ గిన్నెలు,
కడిగేశారు,
ఆ బట్టలు.
ఉతికి ఇస్త్రీ కూడా చేశారు సార్. రాత్రి మీరు ఆవిడ్ని చాలా భయపెట్టేసినట్టున్నారు సార్. మీరు కనబడరు కానీ చాలా strong. Your Burger King. Night మీరు ఇచ్చిన డోసు ఇంకొకటి పడితే చాలు sir, madam set.
May I come in?
అంత సిగ్గుపడుతున్నావేంటి? అర్జునే కదా ఆ రోజు నుంచి. Mister Rashid,
It's okay. There's no need to panic. My restroom is under maintenance.
So, you and your husband are having problems? Everyone has problems. And everyone have needs. You have yours and I have mine.
Don't touch.
<laughs> What's up with you, dude? The other day you were dancing with me and आज इतना भाव खा रही हो क्या? Listen to me. You have no idea how many ways I can mess you up with. मेरे एक इशारे पे ये सब तेरी गलती जैसे दिखा सकता हूं मैं. So you think about my proposal.
Anu, Anu రా.
Arjun, Arjun ఎక్కడికి? వదిలే Arjun, please. It was my mistake. I gave him space. నేను డాన్స్ చేసి ఉండకూడదు. Arjun please.
What now?
చెప్పు.
You wanna pick up a fight or something?
పర్లేదు చెప్పు.
बॉस, ये जो हीरोपंती है ना, कहीं और दिखाना. तुम्हारे ग्रेड्स और तुम्हारे मार्क्स मेरे हाथ में है.
వాష్రూమ్లో నాతో మిస్బిహేవ్ చేశాడు.
అక్కడే చెప్తే అప్పుడే కొట్టేవాడిని కదా.
गाइस!
హైదరాబాద్ అన్నీ చెప్పేదానివి కదా. మన మధ్య టర్మ్స్ బాగాలేవు, ఓకే, కానీ ఇలాంటి విషయాలు కూడా చెప్పలేనంత బ్యాడా?
ए, पागल है क्या तू? I'll get you deported.
Dance చేయడం తప్పు కాదు, వీడి అడ్వాంటేజ్ తీసుకోవడం. నీకేమైనా ప్రాబ్లం వస్తే నాకు చెప్పు.
Anu ice cream. ఏంటను కొత్తగా బిహేవ్ చేస్తున్నావు? నా మీద కోపం పోయిందా?
కోపం ఎన్ని రోజులు ఉంటుంది Arjun? Just give it some time, everything will be fine.
ఎప్పటి నుంచో నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా, బట్ ఇప్పుడు అడగొచ్చో లేదో అని.
యాక్చువల్గా నేను కూడా నీకు విషయం. సరే ఫస్ట్ నువ్వు చెప్పు.
Anu, are you happy?
చాలా.
బట్ నేను లేనను. నీకు చదువంటే ఎంత ఇష్టమో నాకు నువ్వంటే అంత ఇష్టం లేదు. ఆ విషయం నీకు తెలుసు. ఫ్రాంక్లీ నా మీద రివెంజ్ తీర్చుకోవడానికే నన్ను పెళ్లి చేసుకున్నావు, అంతేగాని ఇష్టంతో కాదుగా. ఇలా ఉండడం కరెక్ట్ కాదను. Just because we had sex, life long నీతో ఉండాలంటే భయం వేస్తుందను.
నువ్వు అస్సలు భయపడకు Arjun. That night was just an accident. మనిద్దరం తప్ప తాగి తప్పు చేశాం అంతే. ఇంకా మన రిలేషన్షిప్ అంటావా, it's just a marriage of convenience. నా అవసరానికి నిన్ను వాడుకుంటున్నా, నీకు తప్పదు కాబట్టి నన్ను భరిస్తున్నావు. నా అవసరం తీరిన రోజు నువ్వు ఇంకా నన్ను భరించనక్కర్లేదు. నా చదువు ఫినిష్ అయిన నెక్స్ట్ సెకండ్ నీకు డివోర్స్ ఇచ్చేస్తాను. నిదానంగా ఈ విషయం నీతో నేనే చెప్దామనుకున్నాను. ఈ లోపల
Yes yes yes, Yahoo! Thank you Anu, thank you so much Anu, thank you so much. You're an angel. నువ్వు ఏంజల్, నువ్వు ఏంజల్ అను. అమ్మయ్యా. Wait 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 wait, మరి ఇంట్లో వాళ్ళకి? మన ఇంట్లో వాళ్ళకి
అన్నీ ఫినిష్ అయిన తర్వాత చెప్తాం. మనం స్ట్రాంగ్గా ఉందాం.
నువ్వు స్ట్రాంగ్గా ఉండను, ఎవరేం పీకలేరు అంతే. ఏంటను పడేసావు?
చాలా అర్జున్, బ్రెయిన్ ఫ్రీజ్ అయింది.
What a goal!
Thank you.
ఏంటా తింటాం నాన్ స్టాప్గా, ఆపుతావా?
నోర్మోయ్, ఈ టైంలో ఇలాగే తింటారు.
ఏ టైంలో?
ప్రెగ్నెన్సీ టైంలో. ఓ
What? Congratulations రా బామ్మర్ది.
Congratulations sir, you did it. But when did you did it?
Sorry, surprise చేస్తానంది, by mistake చెప్పేశాను. సారీ అను.
రే
ఏ అను
ఎప్పుడు జరిగింది సార్?
ఎక్కడికి రా?
అంటే ఎప్పుడు నా పక్కనే ఉంటారు కదా, ఎప్పుడు జరిగింది?
శాస్త్రి, తప్పుకో శాస్త్రి.
అది
అను, అను ఆగు. అను, ఏం నిజమా? బట్ ఎలా? అంటే ఒక్కసారికి.
కంగ్రాచులేషన్స్, నువ్వు మొగాడివి బుజ్జి.
ఏ అను.